నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. Baahubali అనే సినిమా కాదు కానీ పూరి జగన్నాథ్ సినిమానో లేకుండా ఉంటే సుకుమార్ సినిమానో వీళ్ళు తీసేటువంటి సినిమాల్లో అవి చెప్పలేనటువంటి లాజిక్లు ఒక్క ట్విస్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక ట్విస్ట్ వస్తానే ఉంటుంది. నాకైతే ఈ క్రమంలో నేను చెప్పాలంటే సినిమా లాంగ్వేజ్లో డాన్ సీను అని రవితేజ గారు ఏదైతే సినిమాలో యాక్టింగ్ చేశారో ఎగ్జాక్ట్ ఆ సినిమాను పోలినట్టు ఉన్నది. ఒక సీన్ అయిపోతుంది, ఈ లోపల ట్విస్ట్, అది కాదు బా ఇంకొకటి అన్నట్టు. సో ఏదేమైనా కూడా మనం తీసుకుంటున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మద్యం కుంభకోణం కేసులో ముంబై వ్యాపారి అనిల్ చోక్రా అరెస్టు అనేటువంటి వ్యవహారము. ఇన్నాళ్ళు mithun reddy కాడ కేసు ఆగిందేమో అని అనుకుంటానే ఉన్నాము. నేనైతే ఖచ్చితంగా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఇంకా 4-5 నెలలు లేట్ అయినా ఇబ్బంది ఏమి లేదు అని నేనైతే ఖచ్చితంగా నేను కోరుకుంటున్నా. ఒక లాజిక్ ఏంటంటే ఒకేసారి పెద్ద చేపను పట్టేస్తే ఆ పెద్ద చేపతో పాటు ఆ పెద్ద చేపకు సహకరించేటువంటి మిగిలిన చిన్న చేపలు అంటే ఈ పునీతురాలు అయిపోతాయా? ఆ చిన్న చేపలన్నింటినీ పట్టుకుంటా పట్టుకుంటా పోయి తిమింగలానికి కాడుకో ఆ పెద్ద చేప కాడుకో మళ్ళీ రావాలా? పెద్ద చేపను కన్నా పట్టుకుంటే ఆ పెద్ద చేప కింద ఉన్నటువంటి చిన్న చేపల గురించి సమాచారం ఏం చెప్పరు. ఆ పెద్ద చేప ఏమంటుంది బయటకు వచ్చి, లేకుండా అంటే పలానా విచారణలో నాకేం సంబంధం, అది ఏం జరిగిందో నాకు తెలీదు, కింద ఎవరు చేశారు కూడా నాకు తెలీదు అని చెప్పి సింపుల్గా అట్టనేస్తారనమాట. కానీ ఇప్పుడు సిట్ అధికారులు క్లారిటీగా దేశంలో ఇప్పటి వరకు ఏ ఒక్క స్వతంత్ర సంస్థ కూడా చేయనంత విధంగా విచారణ సూటిగా సూక్ష్మంగా చేస్తానే పోతుంది. ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రూఫ్ లాగుతూనే ఉన్నది. అందుకే వైసీపీ వాళ్ళు మద్యం కుంభకోణం కేసులో ఎవరైతే ఉన్నారో హైకోర్టు వరకు పోయి అప్పీల్ చేసుకోలేకున్నారు, సుప్రీంకోర్టు వరకు పోయి అప్పీల్ చేసుకోలేకున్నారు. ఎందుకో సిట్టు విచారణ తప్పు దశలో పోతుంది అని చెప్పి ఆ సుప్రీంకోర్టు వాళ్ళను హైకోర్టు వాళ్ళని కానీ ఒక్కసారి కన్నా తట్టితే, సార్ దో సార్ పెద్ద తల మిగిలినది, ఆ పెద్ద తలని అరెస్ట్ చేయాలంటే లేదంటే పోలీసులు మీరు ఆర్డర్ ఇచ్చేట్టుగా అంటే ఇచ్చేసేయండి, కానీ ఈ చిన్న తలలో పెద్ద తలకి ఏ విధంగా సహకరించాయో ప్రతి ఒక్కటి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నాము, పూర్తి స్థాయి టెక్నికల్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నదని చెప్పి ఈ సిట్ అధికారులు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇదో ఈయన మనం ఫోటోలో చూపించేటువంటి వ్యక్తి పేరు అనిల్ చోక్రా, ఇతనైతే అరెస్ట్ అయినాడు. నేను చెప్తున్నా కదా, ఇటువంటి వాళ్ళందరూ బయటకు వచ్చి అరెస్ట్ అయినప్పుడే పెద్ద చేప వరకు పోయి ఆయన అరెస్ట్ అయితే బాగుంటుంది, లేకుండా ఉంటే పెద్ద చేప అయితే అరెస్ట్ అవుతుంది. కానీ వీళ్ళందరూ పోయి ఇంక వేరే చోట ఏ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కాడనో ఏ పెద్ద సీఎం కాడనో వీళ్ళు చేరి వాళ్ళని కూడా మసిపూరితం చేసేస్తారు, ఆ వ్యవస్థల్ని తూట్లు పొడిచేస్తారు, అక్కడ డబ్బులు దనుకుంటారు. ఎందుకంటే ఒక్కసారి అలవాటు, ఇది మృగం ఏ విధంగా అయితే రక్తానికి అలవాటు పడుతుందో ఆ విధంగా ఆ రక్తం వాసన వీళ్ళు కోల్పోరు. కాబట్టి ఈయన అరెస్ట్ని మనం అయితే సమర్థించాలి అని నేనైతే కోరుతున్నాను. వైకాపా ముఠా కోసం డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసింది ఈయనే. ఇది ఏ రేంజ్ అంటే మనుషుల్ని చంపినంత నేరం ఇది. డొల్ల కంపెనీలు సృష్టించేయడము, వేల కోట్లు ప్రజలకి చెందాల్సినటువంటి డబ్బుల్ని లేకుంటే వాళ్ళ రక్తం పిండి 33,000 పైచిలుకు కుటుంబాల్ని అస్తవ్యస్తం చేసేసి వాళ్ళ తాలిబొట్లతో ఆడుకొని ఆ డబ్బుల్ని డొల్ల కంపెనీల ద్వారా, అంటే వీళ్ళు బాగా చదువుకుని హైలీ టెక్నికల్ ప్రొఫెషనల్స్ అనమాట. ఇటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని గత 5 ఏళ్ళలో ఏ విధంగా నాశనం చేశారో చూడండి. ఈయన మళ్ళీ ఈయన ముంబైలో ఉంటాడంట. ఆయనకు సంబంధించినటువంటి వార్త, వైకాపా హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో ముంబైకి చెందిన వ్యాపారి అనిల్ చోక్రాను సిట్ అధికారులు శుక్రవారం అయితే అరెస్ట్ చేశారు. ఈ అనిల్ చోక్రాని ఆయన అక్యూజ్డ్ నెంబర్ 49గా ఉన్నాడు మద్యం కేసులో, ఆయన అయితే అరెస్ట్ అయినాడు. ఠానేలోని బెలాపూర్ కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టిన ట్రాన్సిల్ వారెంట్పై విజయవాడకు తీసుకొస్తున్నారు. ఇంకా శనివారం ఇక్కడ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరుస్తారు. గత ప్రభుత్వంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు నాటి ప్రభుత్వ పెద్దలకు నగదు రూపంలో ముడుపులు చెల్లించేందుకు డొల్ల కంపెనీల ద్వారా నిధులు మళ్లించడంలో అనిల్ చోక్రా కీలకంగా వ్యవహరించారని సిట్ గుర్తించింది. వైకాపా ముఠా కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము రూటింగ్, మనీ లాండరింగ్ కోసం అనిల్ పెద్ద ఎత్తున డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసినట్లు తేలింది. ఈ క్రమంలో ఆయన అరెస్ట్ చేసింది. ఏ రకంగా అంటే, ఫార్ సపోజ్ మనది ఏదన్నా యాక్సిస్ బ్యాంకో లేకుండా అంటే ఏ ఎస్బీఐ బ్యాంకో అని మనం ఏదన్నా పోయి బ్యాంక్ ఖాతా ఓపెన్ చేస్తామో అక్కడ మన ఆధార్ కార్డు ఇస్తాం అనమాట. క్రమేపీ ఏమవుతుందంటే ఆధార్ సెంటర్కి పోయి ఆధార్ సెంటర్లో నా అడ్రస్ మార్పిచ్చేసుకుంటా, నా అడ్రస్ తెలంగాణ అని చెప్పి ఇంకా నెమ్మది నెమ్మదిగా ఆ మనిషి చచ్చిపోయినట్టు కూడా రాపిచ్చేస్తారు ఆడ. అంటే ఎవరిది బ్యాంకు, ఎవరి బ్యాంకు ఖాతా, అసలు ఆ కంపెనీ ఉన్నదా లేదా అనేది చెప్పి ఎవరికి కనిపించదు. కేవలం పేపర్ పైన ఉంటాయి ఈ డొల్ల కంపెనీలు. ఆ డొల్ల కంపెనీలు మళ్ళీ ట్రాన్సాక్షన్లు ఇయర్లీ త్రైమాసిక ట్రాన్సాక్షన్లు కానీ సంవత్సరం యొక్క అకౌంట్ చూసినా కూడా వేల కోట్లు ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఆ రకాన ఒక క్లారిటీ ఆఫ్ మైండ్తో జనాల్ని మోసం చేశారు, ప్రభుత్వంలోని పెద్దలకు సహకరించారు ఇటువంటి ప్రొఫెషనల్స్ అనమాట. అదాన్ లీలా ఎస్వివై నుంచి ఏకంగా 77 కోట్ల రూపాయలు లాగినారు. అజుడు గత ప్రభుత్వంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న Adan distilleries, SVY agro industries, Leela distilleries సంస్థలో raj kasireddy A1, Muppidi Avinash Reddy A7 నియంత్రణ పర్యవేక్షణలో ఉండేవి. ఈ మూడు సంస్థలు కలిపి మొత్తం 77 కోట్ల 55 లక్షలు ముంబైకి చెందిన ఓల్విక్ మల్టీవెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఆయన A11, అతను ఆయనకి అక్యూజ్డ్ నెంబర్ 11గా ఉన్నాడు. Kripati enterprises private limited A12, ఇంకా Saina multi ventures private limited A13, రకరకాల కంపెనీలు, విశాల్ ఎంటర్ప్రైజెస్ అక్యూజ్డ్ నెంబర్ 19 అంట వంటి డొల్ల కంపెనీల ఖాతాల్లోకి మళ్లించాయి. ఈ సంస్థలన్నీ అనిల్ చోక్రా నిర్వహిస్తున్నవే, ఈ పెద్ద మనిషి నిర్వహిస్తున్నట్టువే ఈ యొక్క డొల్ల కంపెనీలు. మనకు నోరు తిరగనంత పేర్లతో పెట్టేసినాడు. ఇవన్నీ అక్యూజ్డ్ లిస్టులో చేరిపోయినాయి ఆ కంపెనీలు. ఆ అక్యూజ్డ్ లిస్టులో చేరిస్తే అంటే కంపెనీని ఎత్తుకొని పోయి ఆ సిటీ అధికారులు ఆ కుర్చీలో కూర్చొని మీరు విచారణ చేయలేరు కదా. ఆ కంపెనీ యొక్క ఓనర్ ఎవరైతే ఉంటారో, వాడుక భాషలో నేను చెప్తున్నాను, CEO ఎవరైతే ఉంటారో, లేకుంటే మేనేజింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకొని విచారణ చేయాలి. వాళ్ళకి అసలు మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు, ఆయన ఆల్రెడీ చచ్చిపోయినారు అని చెప్తారు. అసలు చెప్పేటువంటి వ్యక్తి ఎవరు, దాన్ని కనిపెట్టడానికే సంవత్సరాలు దాటిపోతుంది. కేవలం నీటి బొట్టంతా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఒక్క సంవత్సరం పైన పడింది ఏది వాళ్ళని అరెస్టులు చేయడానికి. ఇంకా 3,500 కోట్లు, 3,700 కోట్లని డాక్యుమెంటేషన్ ఉండేటువంటి ఈ యొక్క మద్యం స్కామ్లో, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మద్యం స్కామ్లో ఏకంగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు కూడా ఇదైతే కొలికిరాదని నేనైతే అనుకుంటున్నా. ఇటువంటి వాళ్ళు ఒకరు పోతే ఒకరు. ఆ మధ్య వెంకటేష్ అనే అతని పేరు చూసాము, దిలీప్ అంటారు, చాణక్య దిలీప్ అంటారు, రకరకాల పేర్లు. ఇంకా పదుల సంఖ్యలో దుబాయ్ కేంద్రంగా ఉన్నారు, ఇండోనేషియాలో ఉన్నారు. వీళ్ళందరినీ రప్పించేది ఎప్పుడు, తర్వాత పెద్ద తలలో బయటకు వచ్చేది ఎప్పుడు? సో ఈ కేసు ఖచ్చితంగా లేట్ అవుతుందని నేనైతే భావిస్తున్నాను. కానీ సిట్ అయితే తన పని తాను సక్రమంగా నిర్వహిస్తానని అయితే ఖచ్చితంగా భావించవచ్చు. దానికి ఉదాహరణ ఇది ఈయన అరెస్టు. మరో 32 డొల్ల కంపెనీల ఖాతాల్లోకి మళ్లించారు. అక్కడ నుంచి వివిధ రూపాల ఆ సొత్తును వైకాపా ముఠాకు చేర్చేవారు. ఎక్కడ ఆడిట్ దొరకకుండా, నేరం గుట్టు బయటపడకుండా బహుళ అంచెల్లో నిధులు మళ్లింపునకు పాల్పడినట్లు సిట్ అయితే గుర్తించింది. మొత్తం 35 డొల్ల కంపెనీలు ఉన్నట్లు సిట్ అయితే గుర్తించింది. నకిలీ పేర్లు, డమ్మీ డైరెక్టర్లతో వీటన్నిటిని ఆయనే ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నట్లు తేలింది. తప్పుడు పత్రాలు తయారు చేసి మోసపూరిత బులియన్ ట్రేడ్ లావాదేవీల ద్వారా మనీ లాండరింగ్కు పాల్పడినట్లు గుర్తించింది. గత 13 రోజులుగా ముంబైలోని వివిధ ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్న సిట్ బృందాలు కీలక ఆధారాలు సేకరించి అనిల్ చోక్రాను అదుపులోకి తీసుకున్నాయి. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అతనిపై అనేక కేసులున్నాయి. ఇది చూడండి క్లారిటీగా, గత 13 రోజులుగా ముంబైలోని వివిధ ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్న సిట్ బృందాలు కీలక ఆధారాలు అయితే సేకరించేసింది. ఆయన పట్టుబడ్డమే ఒక గెలుపు అనుకోవచ్చు. ఈ మద్యం స్కామ్లో ఖచ్చితంగా పెద్ద తల బయటకు వస్తాడు, పెద్ద తల అరెస్ట్ అవుతాడని ఇటువంటి వ్యవహారాలు చూస్తే నాకైతే ఖచ్చితంగా ఒక నమ్మకం అంటూ కలుగుతుంది ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఆ మధ్య ఈయన chevireddy bhaskar reddy ఎవరైతే జైల్లో ఉన్నాడో ఆయన విదేశాలకు పారిపోదామని ప్రయత్నం చేశాడు. ఆయన పెద్ద బలవంతుడని కూడా మనం చెప్తా ఉంటాం ఏది గతంలో చూస్తూ ఉన్నప్పుడు. ఎందుకంటే ఆయన డబ్బు కావచ్చు, తుడాలో ఆయన ఏకంగా 400 కోట్ల రూపాయలు ఆయన డబ్బులు సంపాదించడం కావచ్చు, వాళ్ళ కొడుకుని తుడా చైర్మన్ చేయడం కావచ్చు, ఇలా వ్యవస్థని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు ఈయన chevireddy bhaskar reddy. అటువంటి వ్యక్తి ఇద్దరు మనుషుల్ని, ఆయన సంబంధించినటువంటి అనుయాయుల్ని ఇక ఎక్కడికి మధ్యప్రదేశ్కి పంపించి అక్కడ బతకండ్రా స్వామి అని చెప్పినాడు. ఈయన అరెస్ట్ అవడంతో వాళ్ళ దగ్గర డబ్బులు వీక్ అయిపోయినాయి. ఆయన వాళ్ళ దగ్గర కోట్లు ఉన్నాయి, ఎంత ఉన్నాయో మనకు తెలియదు, కానీ అది ఖర్చు పెట్టేశారు. డబ్బులు అయిపోవడంతో వాళ్ళ ఇళ్ళకి ఫోన్ చేసి మాకు డబ్బులు కావాలనైనా, డబ్బులు అకౌంట్లో అయినా అని అడిగినారు. ఆ ఫోన్ కాల్ ఆధారంగా వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేసేసారు. అదే విధంగా ఎటువంటి లాజిక్లు వాడినారో ఏమో ఇతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సామాన్యమైన పాపం కాదు, ఏకంగా 35 డొల్ల కంపెనీలు సృష్టించారంటే ఒక కంపెనీ నుంచి ఏ 100 కోట్ల ట్రాన్సాక్షన్ చేయలేరేమో అనుకున్నారో ఏమో కానీ 35 డొల్ల కంపెనీల ద్వారా ఎన్ని వేల ట్రాన్సాక్షన్ జరిగిందో మీకేమైనా అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో ఉంటూ తెలియజేయండి. గతంలో ఆయన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 2 సార్లు అరెస్ట్ చేసింది. హవాలా ఏజెంట్లు, నిధుల రూటింగు, లేయరింగులో ఆరితేరిన వారిని అడ్డం పెట్టుకుని డొల్ల కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ పాల్పడిన వైకాపా ముఠా దర్యాప్తు సంస్థల నిఘా పర్యవేక్షణ నుంచి తప్పించుకోవడానికి అనేక సంక్లిష్ట లావాదేవీలు నిర్వహించినట్లు సిట్ గుర్తించింది. ఇలా కొల్లగొట్టిన సొత్తుతో ఎక్కువ భాగం విదేశాల్లోని ఖాతాల్లోకి తరలించినట్లు భావిస్తోంది. ఈ నేపథ్యంలో అనిల్ చోక్రా విచారణలో ఈ గుట్టు బయట పెట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది. విదేశాల కేంద్రంగా, సౌత్ ఆఫ్రికా కేంద్రంగా కావచ్చు, దుబాయ్ కేంద్రంగా కావచ్చు, అక్కడ కూడా డెన్లు ఉండడము, అక్కడ బ్లాక్ మనీలో అంటే ఈ డొల్ల కంపెనీల ద్వారా అక్కడ కూడా అన్అఫీషియల్ అకౌంట్కి డబ్బులు ట్రాన్సాక్షన్ చేయడం, ఎన్నికల సమయం వస్తే ఏదో ఒక రూట్లో వైట్ మనీగా మార్చి ఇక్కడ డాలర్ రూపంలో ఇక్కడికి తెచ్చేయడం, ఇలా చేసుకుంటూ వచ్చారు. ఏదేమైనా కూడా ఆయన అంటూ అరెస్ట్ అయినాడు. ఇది ఇవాళ సమాచారం. దీనిపైన మీ విలువైన అభిప్రాయం తెలియజేస్తారని కోరుతున్నా. ధన్యవాదాలు.